నమస్తే, ఆర్వీఎస్ న్యూస్కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు చూద్దాం. ఈరోజు న్యూఢిల్లీలో ప్రధాని శ్రీ @narendramodi గారిని కలిసి ట్రంప్ టారిఫ్ల వలన ఆక్వా రంగం ఎదుర్కొంటున్న సమస్యలను వివరించారు. రాష్ట్రంలో ప్రజలు పడుతున్న ఇబ్బందులను ప్రధాని గారి దృష్టికి తీసుకుని వెళ్లారు. రాష్ట్రంలో బీజేపీ పార్టీ బలోపేతానికి రూపొందించిన రోడ్ మ్యాప్పై వారి సలహాలు, సూచనలను తీసుకోవడం జరిగింది. శ్రావణ శుక్రవారం రోజున విశ్వనాయకుడిని కలవడం ఎంతో సంతోషంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ప్రభుత్వ విధి విధానాలను, నాయకులు ఎదుర్కొంటున్న సమస్యలను, జరగబోయే ప్రణాళికను గౌరవనీయులు పెద్దలు మోడీ గారికి వివరించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కమలం జెండా ఎగరవేస్తామని వివరించడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో బలోపేతం చేస్తామని, ప్రజల సమస్యలు తీరుస్తామని, నాయకులకు ప్రజలకు న్యాయం చేస్తానని మోడీ గారికి హామీ ఇవ్వడం జరిగింది.